వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు మాజీ ఎంపీ ఆధర్ల నివాసంలో స్వర్ణ వెంకయ్య జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేకును మాజీ పార్లమెంట్ సభ్యులు ఆధర్ల ప్రభాకర్ రెడ్డి కట్ చేసి జన్మదినం జరుపుకుంటున్న స్వర్ణ వెంకయ్యకు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్ష తెలిపారు ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని సీనియర్ పార్టీ నాయకులు రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు మా దైవం మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ గారు ఆయన యొక్క సన్నిధిలో జరుపుకుంటాం మేము నా యొక్క జన్మదిన వేడుకలు నా స్నేహితులు నా బంధుమిత్రులు నా శిష్యులందరూ కూడా జరుపుకోవటం చాలా సంతోష విషయం ఎందుకంటే నాకు మా దైవం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని అనుగ్రహం నాకు కలగాలని ఇంకా ఆ దేవుని ఆశీస్సులు రెండు నాకు భగవంతుడు మా లేక కుటుంబంతో ఆ బంధుమిత్రుల స్నేహితులతో మా నాయకులతో మా నాయకుడు ఆధార ప్రభావితం జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడ నాకు వచ్చి ఎంతో శుభాకాంక్షలు ప్రతి ఒక్క పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో భగవంతుడు ఇంకా ఎన్నో నాకు శక్తినిచ్చి అనేక ఉద్యమాల్లో నేను పాల్గొని అనేక సమస్యలు పరిష్కరించేదాకా భగవంతుడు నాకు శక్తి సామర్థ్యం ఇవ్వాలని కూడా కోరుకుంటూ సెలవుల మహానాడు మాలమహనాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు మా గురువు గారు డాక్టర్ సర్ణా వెంకయ్య గారి జన్మదిన సందర్భంగా మల్లా మహానాడు కమిటీ ఆయన కాల్వ పూలమూ బొగ్గతో ఘనంగా సంతరించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన వాళ్ళెన్నో పుట్టుదలు చేసుకోవాలని ఆయనకు ఆ భగవంతుడు ఆయన వర్గాలు కల్పిస్తారని ఆయన ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు అదేవిధంగా దళిత బడుగు బలహీన వర్గాల మాఫియా జ్యోతిగా వారి యొక్క అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఆయనకు ఆ దేవుని యొక్క ఆశీసులు ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా దళిత బడుగు బలహీన వర్గా బలహీన వర్గాలకు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కూడా కోరుకుంటున్నాం నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మే సింహపురి న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక